Hello friends, welcome to Pakka Telugu YouTube channel. మన టాలీవుడ్లో టైర్ 1 హీరోస్లో నెంబర్ 1 హీరో ఎవరు అంటే వారి యొక్క హీరో ఫ్యాన్స్ మా హీరోనే నెంబర్ 1 అని చెప్పడానికి చాలా రీజన్స్ని చూపిస్తారు. కానీ టైర్ 2 హీరోస్లో నెంబర్ 1 ఎవరంటే ఒక hero fan base wise number 1 అయితే ఇంకో హీరో కలెక్షన్స్ వైజ్ నెంబర్ 1, మరో హీరో అయితే క్రేజ్ వైజ్ నెంబర్ 1. అసలు మన టైర్ 2 హీరోస్లో అసలైన నెంబర్ 1 ఎవరో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. నెంబర్ 1 ఎవరో తెలుసుకోవాలంటే అసలు craze wise, box office wise and fan base wise ఎవరు టాప్లో ఉన్నారో తెలుసుకోవాలి. ప్రెజెంట్ టైర్ 2 రేస్లో నాని, విజయ్ దేవరకొండ, rampothineni, Akhil Akkineni, Naga Chaitanya మిగిలిన హీరోస్తో పోల్చుకుంటే వీళ్ళ ఐదుగురు టాప్ ప్లేస్లో ఉంటారు. ఫస్ట్ మనం అఖిల్ అక్కినేని గురించి మాట్లాడుకుందాం. అఖిల్ హీరోగా ఎంట్రీ ఇచ్చి ఇప్పటికీ 10 ఇయర్స్ అయ్యింది. కానీ ఇప్పటి వరకు ఒక్క బ్లాక్ బస్టర్ని కూడా చూడలేదు. అయితే అఖిల్ సినిమా సినిమాకి తన మార్కెట్ అనేది తగ్గుతూ వస్తుంది. అయితే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కూడా అది తన క్రేజ్కి తగ్గ హిట్ కాదు. ఒకవేళ అఖిల్ మూవీకి గనక బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఆ మూవీ కలెక్షన్స్ ఎలా ఉంటాయో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బట్ ప్రెజెంట్ మాత్రం అఖిల్ ఖచ్చితంగా ఫామ్లో లేడు. అఖిల్కి 2 బ్లాక్ బస్టర్స్ మూవీస్ పడితే టైర్ 2లో అఖిల్ నెంబర్ 1 అవ్వటం చాలా ఈజీ. సో ప్రెజెంట్ తన మార్కెట్ని చూసుకుంటే టైర్ 2 రేస్లో అఖిల్ అసలు నెంబర్ 1 హీరోనే కాదు. నెక్స్ట్ rampothineni. Ram పేరు చెప్తే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది తన డ్యాన్స్ అండ్ యాక్టింగ్. ఇస్మార్ట్ శంకర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత తనకి అలాంటి హిట్స్ కొన్ని పడితే టైర్ 2లో నెంబర్ 1 హీరో అయ్యేవాడు. ఇస్మార్ట్ శంకర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చిన రెడ్ మూవీ హిట్ అయినా కూడా ఆ తర్వాత వచ్చిన the warrior, Skanda and double iSmart సినిమాలు డిజాస్టర్స్గా నిలిచాయి. సో ప్రెజెంట్ రామ్ ఫామ్లోకి రావాలంటే ఇస్మార్ట్ శంకర్ లాంటి బ్లాక్ బస్టర్స్ మూవీస్ పడాలి. చూద్దాం ఫ్యూచర్లో ఎలాంటి మూవీతో కంబ్యాక్ ఇస్తారో. నెక్స్ట్ విజయ్ దేవరకొండ. అర్జున్ రెడ్డి, గీతా గోవిందం, టాక్సీవాలా మూవీస్తో విజయ్ దేవరకొండ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. తన క్రేజ్కి తన ఫ్యాన్ బేస్కి ఆల్మోస్ట్ టైర్ 1 హీరోస్కి కాంపిటీషన్ ఇస్తాడు అనుకున్నారు. కానీ తర్వాత వచ్చిన dear comrade, old famous lover, Liger, Kushi, family star ఇలా అన్ని మూవీస్ కూడా ఫ్లాప్ అవడంతో తన మార్కెట్ అనేది తగ్గుతూ వస్తుంది. బట్ సరైన హిట్ పడితే అసలు విజయ్ దేవరకొండ క్రేజ్ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. సో ప్రెజెంట్ విజయ్ దేవరకొండ మార్కెట్ చూసుకుంటే టైర్ 2 రేస్లో విజయ్ దేవరకొండ నెంబర్ 1 హీరో కాదు. ఇక వీళ్ళిద్దరినీ పక్కన పెడితే టాప్ ప్లేస్లో ఉంటారు ఇద్దరు హీరోస్, వారే Naga Chaitanya and Nani. So present వీరిద్దరిలో ఎవరు నెంబర్ 1 అనేది చెప్పటమే చాలా కష్టం. ఫ్యాన్ బేస్ ప్రకారం చూసుకుంటే నాని కంటే నాగ చైతన్యకే ఫ్యాన్స్ ఎక్కువ. కాకపోతే నాగ చైతన్య ఎక్కువగా చేసేది క్లాస్ మూవీస్. తను మాస్ హీరోగా చేసిన చాలాసార్లు నాగ చైతన్య ఫెయిల్ అవుతూనే ఉన్నారు. ఉదాహరణకి బెజవాడ, ఆటోనగర్ సూర్య. అయితే నాగ చైతన్య క్లాస్ మూవీస్ చేసిన ప్రతిసారి తనకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఉదాహరణకి love story, Majili and Sailaja Reddy Alludu. రీసెంట్గా వచ్చిన కస్టడీ మూవీ ఫ్లాప్ అయినా మళ్ళీ తండేల్ మూవీతో బెస్ట్ కంబ్యాక్ ఇచ్చారు. నాని విషయానికి వస్తే నాగచైతన్యతో కంపేర్ చేస్తే ఫ్యాన్స్ తక్కువ అయినా కూడా తన ప్రతి మూవీస్తో కూడా తన క్రేజ్ని మరియు మార్కెట్ని పెంచుకుంటూ వెళ్తున్నారు. రీసెంట్గా వచ్చిన దసరా మూవీతో తన క్రేజ్ డబల్ అయింది. దానితో పాటు నాని మార్కెట్ కూడా పెరిగింది. సో నా వరకు అయితే present Vijay Deverakonda number 3. Fan base ప్రకారం చూసుకుంటే Naga Chaitanya number 1, Nani number 2. But present market wise చూసుకుంటే Nani number 1, Naga Chaitanya number 2. So friends, that's the video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.